Hmm. Hmm. హా. హా. హ్మ్. ఏ? నేనేం చేస్తున్నాను? మీరు వినట్లేదా? నేను చెప్పేది చెప్పేది వినలేదా మీరు? చెప్పేది విన్నారా లేదా? చెవులుందా లేదా మీకు? నీకు లేదు. నేను ఎంతసేపు మాట్లాడాను, ఏం విన్నారు మీరు దాంట్లో? ఏసీలా కూర్చొని ఏసీలా కూర్చొని మీరు ఒక మాట చెప్పండి, మీరు ఒక మాట చెప్పండి. యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, మీరు వెళ్ళి హీరో హోండా కంపెనీ మూసేస్తున్నారా? హీరో హోండా కంపెనీ మీరు మూసేస్తున్నారా? బజాజ్ కంపెనీ మూసేస్తున్నారా? నో, ఏదో ఒకటే నోరు తెరిచి మాట్లాడుతున్నారు సెన్స్ లేకుండా. ఎంత చెప్పండి మీరు. వన్ సెకండ్, ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ కోసం మీరు మారుతి కంపెనీ, హీరో హోండా కంపెనీ అడుగుతున్నారా? నాకు అడిగే ఏ హక్కు ఉంది మీకు? నువ్వు ఏం చేస్తున్నా ప్రాణాల కోసం ముందు అది చెప్పు. వచ్చి ఉట్టి నోరు ఇప్పేసి ఇక్కడ మాట్లాడటం. సార్ నువ్వు ఒకటే అడుగుతాను, కాదు ఆ వ్యక్తిని ఒకటే అడగండి, ఆయన ఆయన ఎంతమందిని కాపాడారు ఒక్క మాట అడగండి. ఆయన ఈ రోజు వరకు, ఈ ముసలి ఆయన ఈ రోజు వరకు ఎంత మందిని కాపాడారు, ఎంత పిల్లల్ని కాపాడారు, ఎంత మనిషిని కాపాడారు, ఎంత మందిని తిండి పెట్టారు, ఆ మనిషిని అడగండి. నోరిప్పదు, ఉట్టి వచ్చి కిట్ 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 చేయడానికి రెడీ ఉన్నారు.
ఆయనకి రమ్మని చెప్పు, కానీ చెప్పిన మాట నిదానంగా మాట్లాడితే.
ఎవరైనా జర్నలిస్టులు కానీ ఎవరైనా అడగాలనుకుంటే ఒక పద్ధతిగా అడగటం, ఒక రెస్పాన్సిబుల్గా అడిగే విధంగా ఉండాలండి. అడిగే క్వశ్చన్లోనే రెస్పాన్సిబిలిటీ.
మీరు చెప్తారా సార్? సార్, ఇప్పుడు ఆయన ఎవరు ఉన్నారనేది please, I mean with all due respect
No respect, there is no respect for these kind of people. I have no respect for these people. Rashmi, ఒక్కటే అడుగు, ఒక్కటే అడుగు. That man, catch hold of that man and ask him how many kids he has given food to, how many పేదవాళ్ళ he's given food to, how many అనాథాశ్రమ్ he's gone to, how many వృద్ధాశ్రమ్ he's gone to. ఏం చేశారు ఆయన మనుషుల కోసం? ఆయన్ని అడగండి ఈరోజు.
సార్, ఒక్కటే రిక్వెస్ట్ సార్, మీరు మీరు రండి, ఆవేశంలో కాకుండా మీరు మీరు చెప్పిన మాట ఏమనుకుంటున్నారు అది మీరు కూడా కామ్గా చెప్తే మేము కూడా దానికి కామ్గా. ఆయనే కాదు, ఈ క్వశ్చన్ ప్రతిసారి మన ముందుకు వస్తూ ఉంటుంది that cook.